Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది అజిత్ సింగ్ నగర్ ప్రైమ్ లొకేషన్ దగ్గర పాయకాపురం ఏరియాలో మనకి ఈ అపార్ట్మెంట్లో అందమైన టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. కేవలం పదిహేడు లక్షల నలభై రెండు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. సో మనకి రోడ్డు ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి ఇది. సో ఈ అపార్ట్మెంట్లో మనకి థర్డ్ ఫ్లోర్లో ఉండే టూ బిహెచ్కే ఫ్లాట్ అనమాట, వెస్ట్ ఫేసింగ్ అనమాట అండి ఇది. అన్డివైడెడ్ షేర్ అనేది ఇక్కడ మనకి ఇరవై గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో ఇది టోటల్ ఎస్ఎఫ్టీ చూసుకుంటే సెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. బైక్ పార్కింగ్ సౌకర్యంతో ఈ అపార్ట్మెంట్లో థర్డ్ ఫ్లోర్లో ఫ్లాట్ అనమాట అండి. సో చూడొచ్చు, అపార్ట్మెంట్ స్ట్రక్చర్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట అండి. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా ఉండవు అనమాట. ఇదంతా కూడా మనకి పార్కింగ్ స్పేస్ ఏరియా అండి. బైక్ పార్కింగ్ సౌకర్యంతో ఈ ఫ్లాట్ అనేది ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట. సో ఇదంతా కూడా మనకి పార్కింగ్ స్పేస్ ఏరియా అనమాట అండి. ఇప్పుడు మనకి ఇది ఫ్లాట్ అనేది కేవలం పదిహేడు లక్షల నలభై రెండు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇది మనకి ఎంట్రన్స్ డోర్ అనమాట అండి. దీనికి సేఫ్టీగా ఐరన్ గేట్ అనేది ఇచ్చారనమాట. లిఫ్ట్ పక్కనే వస్తుందండి ఫ్లాట్ అనేది మనకి. సో ఇదంతా కూడా మనకి కామన్ కారిడార్ స్పేస్ అనమాట. ప్రజెంట్ మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. మీరు ఫిజికల్గా విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే లోపల విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. అలాగే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తాం అనమాట. సో మనకి బేసిక్ రిజర్వ్ ప్రైస్ అనమాట అండి పదిహేడు లక్షల నలభై రెండు వేలు అనేది. ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అది పద్దెనిమిది అవ్వచ్చు, పద్దెనిమిదిన్నర అవ్వచ్చు, పంతొమ్మిది, ఇరవై దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి. సో ఇంట్రెస్ట్ ఉండి ఒకసారి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. అస్సలు మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.